ఫిలాటిల్ ఎగ్జిబిషన్ ద్వారా విద్యార్థులు విజ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చునని జిల్లా forest officer K Ramachandra Rao, postal department AP assistant director Sivanagaraj అన్నారు. బుధవారం కాకినాడ సూర్యకళా మందిరంలో ఫిలాటిల్ ఎగ్జిబిషన్ 2025ను important superintendent post office K Krishna అధ్యక్షతన జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం ఎగ్జిబిషన్ ప్రారంభించి my stop ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేటి విద్యార్థులకు సోషల్ మీడియా తెలిసినంతగా పోస్టాఫీస్ గురించి తెలిసే అవకాశం లేదన్నారు. విజ్ఞానంతో పాటు మన చరిత్రను తెలుసుకునే అవకాశం లభించే ఈ ఫిలాటిల్ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేసిన పోస్టల్ శాఖను ఆయన అభినందించారు. మన చరిత్ర, మన వైభవాన్ని తెలుసుకునేందుకు ఈ ప్రదర్శన ఒక సువర్ణ అవకాశమని superintendent post officers K Krishna అన్నారు. దీని ద్వారా భారతదేశ చరిత్రపై విద్యార్థులకు అవగాహన పెరుగుతుందన్నారు. ఎంతో కష్టపడితే కానీ పురాతన స్టాంపులు, కార్డులు సేకరించడం సాధ్యం కాదని అభిప్రాయపడ్డారు. వీరి కారణంగానే నేటి తరానికి చరిత్రను అందించే అవకాశం లభించిందన్నారు. ఈ ప్రదర్శనలో బ్రిటిష్ కాలం నుంచి నేడు విడుదల చేసిన పోస్టల్ స్టాంపులు, కార్డులు, విదేశీ స్టాంపులు, కార్డులు ఇలా 10,000కు పైగా ప్రదర్శించినట్లు ఆయన తెలిపారు. దేశ చరిత్ర తెలుసుకునేందుకు విద్యార్థులకు ఈ ప్రదర్శన ఒక మంచి వేదికని అన్నారు. పోస్టల్ స్టాంపులు, కార్డులు, పోస్టల్ చరిత్రపై విద్యార్థులకు వ్యాసరచన, క్విజ్, సెమినార్, స్టాంప్ డిజైనింగ్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో assistant superintendent of post offices Ramanamurthy, G Ramakrishna, Jagadish తదితరులు పాల్గొన్నారు.
కాంపిటీషన్స్ వెళ్తారు, స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ వెళ్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇంటర్నేషనల్ స్టాంప్ కాంపిటీషన్స్ కూడా వెళ్ళి ఉండవచ్చు. సో అంటే దీని యొక్క ఇంపార్టెన్స్ వారిని బట్టి మనకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. సో దాంట్లో శాఖ కూడా ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు చిన్న వయసు నుండే ఈ పోస్టల్ శాఖ మీద అవగాహన కలిగించడం, అలాగే తపాలా బిళ్ళల మీద అసలు తపాలా బిళ్ళలు ఎందుకు ముద్రిస్తారు, వాటి యొక్క ఆవశ్యకత ఏంటి, అసలు తపాలా బిళ్ళలు ఎవరి పేరు మీద ముద్రిస్తారు, ఏ కారణం చేత ముద్రిస్తారు, ఏ సందర్భంలో ముద్రిస్తారు, సో ఎందుకు ముద్రించడం జరుగుతుంది అనేది పిల్లలకు తెలియచడం కోసమని డిజిటల్ స్టాంప్స్ అనే విధానాన్ని కూడా తీసుకుని వచ్చాం. మీరు ఆన్లైన్లో యూట్యూబ్లో చూడవచ్చును, అలాగే మా ఇండియా పోస్ట్ వెబ్సైట్ ఉంటుంది, దాని ద్వారా చూడవచ్చును. లేదు మీకు సమీపంలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసులకు వచ్చినట్టయితే ముఖ్యంగా కాకినాడ ప్రధాన తపాలా కార్యాలయం ఉంది కదా, అక్కడ ఫిలాటలీ బ్యూరో అనేది ఒకటి ఉంటుంది. వారి దగ్గర ఈ స్టాంప్స్, కొత్త కొత్త స్టాంప్స్, ముఖ్యంగా ప్రముఖమైనటువంటి వ్యక్తుల పేరు మీద, ప్రముఖమైనటువంటి ప్రదేశాల పేరు మీద, అలాగే ప్రముఖమైనటువంటి రాజకీయ నాయకుల పేరు మీద, అలాగే విభిన్నమైనటువంటి దినాలు అంటే సెలబ్రేషన్స్.
మరియు స్టాంపుల యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియచేయడానికి, మీలో ఒక ఆలోచనను రేకెత్తించడానికి మనము డివిజనల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, అలాగే రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఈ ఫిలాటలీ ఎగ్జిబిషన్స్ని మన తపాలా శాఖ నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇదే కార్యక్రమంలో దీన్ దయాళ్ స్పర్శ యోజన అని మనకి పిల్లలకి రీసెంట్గా ఒక పరీక్ష కూడా పెట్టాం. దానిలో చాలామంది మేబీ కాకినాడ నుంచి కూడా కొంతమంది పిల్లలు రేపు 12వ తారీఖు ఎగ్జామ్ రాయబోతున్నారు. చిన్నారులు వారు 9వ తరగతిలో చదువుకున్నటువంటి పిల్లలు పరీక్ష రాసినట్లయితే వారికి స్కాలర్షిప్ ఇస్తారు. అలాగే ప్రైజ్ మనీ ఒక 25,000 రూపాయలు హైయెస్ట్ ప్రైజ్ మనీ ఇస్తారు. నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అయిన వారికి 50,000 ప్రైజ్ మనీ ఇస్తారు. అలాగే మనకి దాయాకర్ అనేటటువంటి కాంపిటీషన్ కూడా ఇప్పుడు మేము స్టార్ట్ చేసాం. అది మనకి డిసెంబర్ వరకు లాస్ట్ డేట్ ఉంది. ఎవరైనా రాయొచ్చు దాన్ని. ఒక ఎన్వలప్ కవరు, ఒక ఇన్లాండ్ కవరు తీసుకొని మేము ఒక థీమ్ చెప్పాము ఈ సంవత్సరం. మీరు పోస్ట్ ఆఫీస్ వారిని ఎవరిని అడిగినా చెప్తారు, లేదంటే మా సూపరింటెండెంట్ గారిని వారిని సంప్రదించినట్లయితే థీము దాని వివరాలన్నీ చెప్తారు. సో ప్రజలు 18 సంవత్సరాలు దాటిన వారు రాయొచ్చు, పిల్లలు 18 సంవత్సరాల లోపు వారు రాయొచ్చు. దానిలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో వచ్చిన వాళ్ళకి 1, 2, 3 మూడు కేటగిరీస్ కింద డివైడ్ చేసి ప్రైజెస్ 10,000, 6,000, 3,000 అలా ఇస్తాం. అలాగే కేంద్ర స్థాయిలో నేషనల్ లెవెల్లో కూడా ఎవరైనా కాంపిటీషన్ ఫేస్ చేసి first and second third prizes మన ఏపీ నుంచి కూడా రిప్రజెంట్ చేసి వాళ్ళకు కూడా మంచి క్యాష్ ప్రైజ్ రావడం జరుగుతుంది. Plus certificate from the chief post master general వస్తుంది. సో డిపార్ట్మెంట్ పిల్లలకి పెద్దలకి వీటిని డెవలప్ చేయడం కోసం అని చెప్పి మీకు తెలియజేయడం కోసమని అవేర్నెస్.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. తూర్పుగోదావరి జిల్లా బాణాసంచా తయారీ కర్మాగారంలో అగ్ని ప్రమాదం. 6 మృతి, 8 మందికి తీవ్ర గాయాలు. Postal department and forest department ఆధ్వర్యంలో పోస్టల్ స్టాంపుల ఎగ్జిబిషన్. ఫిలాటెలీ ఎగ్జిబిషన్ ద్వారా విద్యార్థులు తమ జ్ఞానాన్ని పెంచుకోవచ్చన్న జిల్లా forest officer K Ramachandrarao, AP postal assistant director Sivanagaraju.
GST 2.0 కానుకపై పేద ప్రజల్లో హర్షాతిరేకం. GST తగ్గించడం ద్వారా ప్రతి కుటుంబానికి సగటున 15,000 రూపాయల వరకు ఆదా కలిగిందన్న డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ శిరీష. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.